బాబు ఒక 5 నిమిషాలు ప్లీజ్. పెద్దలు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజు గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అలాగే కిసాన్ సెల్ అధ్యక్షుడు ఏటూరు శ్రీనివాసరెడ్డి గారు, పిసిసి కార్యదర్శి నా సోదరుడు నెట్రంబాక మోహన్ రెడ్డి గారు, మా బుజ్జ వెంకటరమణయ్య ఉరఫ్ మా chief election agent, Congress party senior leader నా ఊరు వెంకటరమణయ్య ఉరఫ్ బుజ్జయ్య, అలాగే మా సిపిఎం సిపిఐ సోదరులు గోపాలయ్య, సిపిఎం సోదరులు గోపాలయ్య, దయాకర్, మల్లికార్జున్ గారు, అలాగే మా మండల ప్రెసిడెంట్లు విడవలూరు యుగంధర్. కాంగ్రెస్ పార్టీ 5వ తేదీ ఆదివారం మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ షర్మిలారెడ్డి గారి పర్యటన కోవూరు నియోజకవర్గం బజార్ సెంటర్లో జరుగుతుంది. దాని పూర్వపరాలు ఆ షెడ్యూల్ మీకు వివరంగా వివరించడం జరుగుతుంది. ఆదివారం సాయంత్రం 3 గంటలకి హెలిప్యాడ్ షుగర్ ఫ్యాక్టరీ హెలిప్యాడ్ గ్రౌండ్లో దిగి అక్కడి నుంచి క్యాన్వాయ్గా అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలందరినీ ఆమెని బజార్ సెంటర్కి తీసుకొచ్చిన పాటు అక్కడ బహిరంగ సభ ఉంటుంది. అన్ని మండలాల నుంచి ఏ కాకుండా అన్ని ప్రాంతాల నుంచి, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ప్రజలందరూ రావడం జరుగుతుంది. పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా, సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా నేను కోరేది ఒకటే, మా పిసిసి అధ్యక్షురాలు అలాగే మా పార్లమెంట్ అభ్యర్థి మాజీ ఐఏఎస్ అధికారి రాజుగారు అందరు అన్ని మన 7 పార్లమెంటు నియోజకవర్గాలు 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ కూడా రావడం జరుగుతుంది. దాంతోపాటు కోవూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గానికి ఏం చేసింది, గతంలో ఈ నియోజకవర్గంలో జరిగేటటువంటి అన్ని అంశాలు, గతంలో తెలుగుదేశం పార్టీ అవలంబించినటువంటి విధానాల్ని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపట్టేటటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈరోజు జరిగేటటువంటి బడా బడా ధనికులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితేనేమి పార్లమెంట్ అభ్యర్థిగా, అలాగే కొత్తగా తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి ప్రభాకర్ రెడ్డి గారు కానీ పార్లమెంట్ అభ్యర్థుల విషయం చెప్తాను. ఫస్ట్ మీకు వాళ్ళతో పోల్చుకుంటే ఈ ప్రాంతంలో 4 సంవత్సరాలు కలెక్టర్గా పనిచేసి పేదవాడి కోసం పనిచేసినటువంటి ఒక దళిత కుటుంబంలో పుట్టినటువంటి కొప్పుల రాజుగారు ఇప్పుడు కూడా గ్రామాల్లో రాజుగారిని మర్చిపోలేదని అంటే మీరు నమ్మరు. కొంతమంది మేము ఎక్కడికి పోయినా రాహుల్ గాంధీకి పార్టీలో తన సర్వీసునంతా ఆయన 4 సంవత్సరాల సర్వీసుని పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ గత 12 సంవత్సరాలుగా పనిచేసేటటువంటి విషయాన్ని మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. కొంతమందికి తెలుసు, అందరికి కూడా తెలియజెప్పాలా మీ ద్వారా అని చెప్పి ప్రజలందరికీ కూడా మేము చెప్పడం జరిగింది. రాజుగారు కేంద్రంలో సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి సన్నిహితమే కాకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి నేషనల్ అడ్వైజర్ కౌన్సిల్ జాతీయ సలహా మండలి సభ్యుడిగా ఉండి సోనియా గాంధీ దానికి చైర్మన్, దాంట్లో కీలకంగా వ్యవహరించినటువంటి పెద్దలు రాజుగారు ఆనాటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల, కాంగ్రెస్ పార్టీ పేదలకు ఏం చేస్తుందనే విధానాల పట్ల ఆయనకు ఉండేటటువంటి పేద ప్రజల యొక్క సర్వీస్ మోటివేషన్ ఉండబట్టి అట్రాక్ట్ అయ్యి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడనేది నా ఉద్దేశం. ఆయన చెప్పింది కాదు, నా ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి కష్టపడ్డ వ్యక్తి రాజుగారు.
అక్కడ. అదేవిధంగా మన జిల్లాలో పేదవాడి కోసం పేదల కలెక్టర్ అని చెప్పి పేరు తెచ్చుకున్న కలెక్టర్లో శంకరన్ గారు తర్వాత, పాత రోజు మేము చిన్నప్పుడు శంకరన్ గారు అనేది, తర్వాత రాజుగారు లాంటి వ్యక్తి మనకి కలెక్టర్ గారు పనిచేసే పేదల కోసం పనిచేసే కలెక్టర్ రాజుగారు అని చెప్పి చెప్పగలం. వైఎస్ఆర్సీపీ ఎంపీనో తెలుగుదేశం పార్టీ ఎంపీనో పంపించినంత వల్ల ఉపయోగమే లేదు. గతంలో చాలాసార్లు పంపించారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ప్రధాని కాబోతున్నారు. భారతదేశంలో కాంగ్రెస్ ఇండియా కూటమి వైపు ప్రజలను చూస్తారు. మొదటి విడత పోలింగ్లో రెండో విడత పోలింగ్ మరో విడతల్లో కూడా అత్యంత ఇండియా కూటమి విజయం సాధించబోతుంది రాహుల్ గాంధీ గారు. రాజుగారి ఓటేస్తే ఏమవుతుంది? ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఏ హామీ ఇచ్చిన నరేంద్ర మోడీ నరేంద్ర జోడిగా 15 5 సంవత్సరాలు చెప్పినటువంటి ఆయన 5 సంవత్సరాలు హోదా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఇది హోదా అన్నంత మాత్రం పరిధిలోని అన్ని నియోజకవర్గాల గురించి, ఈ జిల్లా గురించి అవగాహన ఉన్నటువంటి రాజుగారు లాంటి వ్యక్తికి ఓటేస్తే ఎంతో ఉపయోగం ఉంటుంది అనేది ఒకటి ప్రజలందరూ కూడా ఆలోచించుకొని ప్రజలు వేయాల్సిన అవసరం ఉంది. అభివృద్ధికి ఓటేయాల్సిన అవసరం ఉంది. పేదవాళ్ళ కోసం అనేక పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. అవన్నీ కూడా రాజుగారు వివరంగా చెప్తారు, నేను వాటిలో పోను. అలాగే సోదరుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ మిత్రుడు, కాంగ్రెస్ పార్టీ ఎడల గతంలో ఇతర పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎడల పోటీ చేయాలని ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ నాయకత్వం కోసం, షర్మిలమ్మ నాయకత్వం కోసం పనిచేయాలని వచ్చినటువంటి వ్యక్తిని మా ఎట్రంబాగ మోహన్కి టికెట్ ఇచ్చినా మోహను పార్టీకి పనిచేసే వాళ్ళకి అని తను పెద్ద మనసు చేసుకొని నా సోదరుడు మోహన్ దాన్ని అడ్జస్ట్ అయ్యి ఒప్పుకొని పీసీసీకి వాళ్ళకి చెప్పి టికెట్ కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చేదానికి దోహదపడ్డారు. ఆ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల చిత్తశుద్ధితో పనిచేయాలని వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి మా సోదరుడు, నాకు తెలిసిన వ్యక్తి, మంచివాడు, ప్రజల్లో ఉంటాడు, పనిచేస్తాడు. అందరూ కూడా ఆయనకు కూడా సపోర్ట్ చేసి మే 13వ తేదీ హస్తం గుర్తుపై ఓట్లేసి పార్లమెంట్కి ఒక ఓటు, అసెంబ్లీకి ఒక ఓటేసి వాళ్ళని గెలిపించాల్సింది కోరుతున్నాను. ఒక్కసారి
మీడియా మిత్రులందరూ కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు.
రేవకుమార్ రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ జిల్లాలో కలెక్టర్గా పనిచేసినప్పుడు ఏ విధంగా ప్రజల ఆదరాభిమానాలు పొందాను, మరి అదే అంకిత భావంతో మళ్ళా ఈ జిల్లాకు సేవ చేసేందుకు వచ్చారని వారు చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి వచ్చే ఆదివారం వైఎస్ షర్మిలారెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రచారానికి వస్తున్నారు. ఈ సందర్భంగా కొన్ని విషయాలు నెల్లూరు ప్రజల ముందు ఉంచవలసిన బాధ్యత నాకుందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ పదవి చేపట్టిన తర్వాత రాష్ట్ర ప్రజల్లో ఒక అంశంలో స్పష్టత తీసుకొచ్చారు. మొత్తం రాష్ట్రమంతా సుడిగాలి పర్యటన చేసి అనేక మీటింగులు అడ్రస్ చేసి రాష్ట్ర ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ ఎడల ఒక స్పష్టత తీసుకొచ్చారు. అది ఏమిటి అనేది మీ ముందు నేను ఉంచాలనుకుంటున్నాను. రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా లెటర్ పెట్టారు, రాష్ట్రాన్ని విభజించండి అని. వైసీపీ పార్టీ కూడాను లెటర్ పెట్టారు, రాష్ట్రాన్ని విభజించండి అని. విభజన నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ రెండు పార్టీలు కూడా ఒక్క రోజు కూడా విభజన అయిపోయిన తర్వాత రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి అనే అంశం మీద ఒక్క రోజు కూడాను ఆలోచన చేయకుండా విభజన బాధ్యత అంతా కాంగ్రెస్ పార్టీ మీద నెట్టివేసి, ఆ నేరం కాంగ్రెస్ పార్టీ మీదే నెట్టివేసి పబ్బం గడుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ విభజన చట్టం రూపకల్పన చేసేటప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ప్రజల సంక్షేమం విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎటువంటి హామీలు ఇవ్వాలి అనే దాని మీద దీర్ఘంగా ఆలోచన చేసి ఆ విభజన చట్టంలో అనేక హామీలు పొందుపరచడం జరిగింది. ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఈ విధంగా విభజన జరగబడ్డాయి. కానీ ఏ రాష్ట్రానికి కూడాను ఈ విధంగా విభజన చట్టంలో రాష్ట్ర అభివృద్ధి మీద ఒక్క వాక్యం కూడా ఆ చట్టాల్లో లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ చట్టంలో అనేక హామీలు పొందుపరుచుకునేదానికి కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర ప్రజల యొక్క సంక్షేమం మీద వారి చిత్తశుద్ధిని ప్రకటించుకున్నారు. అంతేకాదు, అప్పటి ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు క్యాబినెట్లో, ప్లానింగ్ కమిషన్లో ప్రత్యేక హోదాని ప్రకటించారు. మరి ఈనాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పుడు అర్థమైంది, 10 సంవత్సరాలుగా 2 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీని పూర్తిగా పక్కన పెట్టినా ఇప్పుడు అర్థమైంది, 10 సంవత్సరాల తర్వాత ఈ విభజనకు సంబంధించినటువంటి బాధ్యత కేవలం కాంగ్రెస్ పార్టీ మీద నెట్టడం కరెక్ట్ కాదు. విభజన చట్టంలో కేవలం కాంగ్రెస్ పార్టీయే రాష్ట్ర ప్రగతి కోసం అనేక హామీలు పొందుపరుచున్నారు, చట్టబద్ధత కల్పించున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకే రాష్ట్ర అభివృద్ధి గురించి నిబద్ధత ఉన్నది. ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఈ విభజన హామీలు కానీ ప్రత్యేక హోదా గురించి ఏ మాత్రం దృష్టిని కేంద్రీకరించలేదు. భారతీయ జనతా పార్టీ మెడలు వంచి వాటిని సాధించలేదు. కానీ కాంగ్రెస్ దేశ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆనాడు అనంతపూర్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు వారు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రత్యేక హోదా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జన్మ హక్కు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటి సంతకం ప్రత్యేక హోదా కాబోతుందని వారు చెప్పడం జరిగింది. ప్రజలు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. షర్మిలారెడ్డి గారు ఈ విషయాలు చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చెప్పడం జరిగింది. అందుకే అన్ని జిల్లాల్లో ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ వేవ్ మొదలైంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు. ప్రజల్లో నమ్మకం ఉంది.
కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో తప్పకుండా అధికారంలోకి వస్తుంది, అది ఎవరు ఆపలేరు. మొదటి రెండు ఫేజెస్లో దేవకుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా మొదటి రెండు ఫేజెస్లో కాంగ్రెస్ పార్టీకి గెలుపు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక ఆశ అనేది వచ్చింది. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తిగా నిర్మాణం అవుతుంది. పోలవరం ప్రాజెక్టు కింద భూములు కోల్పోయిన వేలాది గిరిజనులకి సరి అయినటువంటి పునరావాస ఏర్పాట్లు జరుగుతాయి. పోలవరం ప్రాజెక్టు ద్వారా ఈ నీటి పారుదల వ్యవస్థ ఎంతో మెరుగుపడేదానికి అవకాశం ఉంది. విశాఖపట్నానికి మంచినీటి సదుపాయం పెరిగేదానికి అవకాశం ఉంది. పరిశ్రమలకు నీటి సౌకర్యం కల్పించేదానికి అవకాశం ఉన్నది. అదే కాక చిత్తశుద్ధితో ఈ ఇండస్ట్రియల్ కారిడోర్ని డెవలప్ చేసినట్లయితే కొన్ని లక్షల ఉద్యోగాలు మన యువత యువకులకు వచ్చుంటాయి. ప్రత్యేక హోదా వచ్చినట్లయితే కేవలం పరిశ్రమలు పెద్ద ఎత్తున వచ్చేదానికి సదుపాయాలే కాదు, ట్యాక్స్ కట్సే కాదు, ప్రత్యేక హోదా ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి ఎక్కువ నిధులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఆ నిధులు ఉపయోగించుకొని విద్యా వైద్య రంగాలు పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంది. ప్రత్యేక హోదా అంటే చాలామందికి పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అనుకుంటారు. కేవలం ఈ రెండింటికే పరిమితం కాదు ప్రత్యేక హోదా. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు పెద్ద ఎత్తున 90% కేంద్ర ప్రభుత్వ నిధులు, 10% రాష్ట్ర నిధులతో జోడించి అనేక స్కీమ్స్ టేకప్ చేయొచ్చు. ఈ ప్రభుత్వాలు దాని మీద దృష్టిని కేంద్రీకరించలేదు. తర్వాత ప్రాంతాలు అప్పుడు ఎలా ఉన్నాయో అప్పుడు కూడా అలానే ఉండిపోయాయి. మన రాష్ట్రానికి మనకంటూ ఒక క్యాపిటల్ లేదు, మనకంటూ ఒక క్యాపిటల్ లేదు. ఇవన్నీ కూడాను ప్రజలు నిశ్చితంగా ఆలోచన చేస్తున్నారు. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. మరి షర్మిలమ్మ గారు ఇంత చిత్తశుద్ధితో ఈ విషయాల మీద ప్రచారం చేస్తున్నారు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని మరి ఆహ్వానించుకునేదానికి గతంలో వేయటం ద్వారా వారి జీవితాలు ఎలా మార్పులు వస్తాయి అని ప్రజలకి చెప్పేందుకు షర్మిలా రెడ్డి గారు రాబోతున్నారు. 5వ తారీఖున ఆదివారము 3 గంటలకి కోవూరు రాబోతున్నారు. మరి నెల్లూరు పార్లమెంట్ ఓటర్స్ అందరూ కూడాను ఈ సభకు హాజరయ్యి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
నా కృతజ్ఞతలు. ఏదైతే న్యాయయాత్రలో భాగంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక ప్రభుత్వ విధానాలపై దండయాత్ర చేస్తూ మన ప్రీతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ రాజశేఖర రెడ్డి రాజసం, రాజశేఖర రెడ్డి గారి వారసురాలు, రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలుగా ఈరోజు న్యాయయాత్రలో భాగంగా ఆదివారం 5వ తేదీ సాయంత్రం 3 గంటలకు కోవూరు బజార్ సెంటర్లో బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పెద్దలు దేవకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా పార్టీ ఎంపీ అభ్యర్థి మాజీ ఐఏఎస్ అధికారి రాజు గారు, కె రాజు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా కమ్యూనిస్ట్ నాయకులు అందరూ కూడా పేరు పేరున ఆ కార్యక్రమానికి సంబంధించి వాళ్ళందరూ కూడా బాధ్యతలు తీసుకొని దాన్ని సక్సెస్ చేసేదానికి అందరం కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రధానంగా రెండు పార్టీలు, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు తెలుగుదేశం పార్టీ. రాష్ట్ర విభజన గాయాలు అనంతరం ఈ రెండు పార్టీలు కూడా 5-5 సంవత్సరాలు పరిపాలన సాగించాయి. ఈరోజు తిరిగి కాంగ్రెస్ జెండా ప్రజల్లోకి వెళ్తుంటే స్పందన వేరేలా ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకొని కేంద్రంలో మంత్రి పదవులు పొందుతూ కూడా విభజన హామీలు ఏవైతే విభజన అంశాలు సార్ మాట్లాడినట్టు అవి కూడా సాధించడంలో విఫలమవ్వడం ఒకటి. రెండోది, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకునేటటువంటి సంక్షేమ రాజ్యం గురించి మనం ఒక విషయం మాట్లాడాలి. ఏదైతే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలని రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా కూడా ఈరోజు అందరి హృదయాల్లో ఉండేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఆరోగ్యశ్రీ యొక్క పరిమితిని 25 లక్షలకు పెంచామని గొప్పలు చెప్పుకుంటున్నాడు తప్ప, ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ లేదు అంటే దాని అర్థం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు చనిపోయినట్ట బతికున్నట్ట అని ఈ జిల్లా ప్రజానీకం ఒకసారి ఆలోచించమని వేడుకుంటున్నాం. ఇకపోతే మద్యపాన నిషేధం అన్నాడు. ఈరోజు స్వయాన నాసి రకమైనటువంటి మద్యం తయారు చేస్తూ ప్రభుత్వమే అమ్ముతూ అక్క చెల్లెమ్మల మెడలో మంగళసూత్రాలు తెగిపోతున్నా కూడా నేను సంక్షేమం స్విచ్చులొత్తాను కాబట్టి మీరు నాకు ఓటు వేయమంటున్నారు. ఒకసారి చంద్రబాబు పసుపు కుంకుమతో స్విచ్ ఒత్తాడు, విఫలమయ్యాడు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విఫలం అవబోతున్నాడు అనేటటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి షర్మిలారెడ్డి గారికి మద్దతుగా ఈ కోవూరు బహిరంగ సభని మీరందరూ కూడా జయప్రదం చేయాలి. జిల్లా నలుమూలల నుంచి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీని అభిమానించే ప్రతి వ్యక్తి తప్పకుండా హాజరు కావాలని కోరుతున్నాం. ఇకపోతే కోవూరు శాసనసభ నియోజకవర్గం నుంచి నాకు పోటీ చేసేటటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలు దేవకుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా సహృదయంతో నన్ను ఆహ్వానించినటువంటి సోదరుడు మోహన్ అన్న గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కోవూరు నియోజకవర్గానికి సంబంధించి సోదరులు అండగా ఉన్నారు మాకు. ఈ కోవూరు నియోజకవర్గంలో 175 నియోజకవర్గాల్లో మొదటగా కాంగ్రెస్ జెండా ఎగరబోయేది కోవూరు నియోజకవర్గంలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది చాలా తక్కువగా మాట్లాడారు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశ భవిష్యత్తు కానీ, ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ, యువత భవిష్యత్తు కానీ, మహిళ భవిష్యత్తు కానీ, ఇవన్నీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించబోతున్నారు. ఈరోజు వాలంటీర్ సిస్టమ్ గురించి మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలంటే పీజీలు చదువుకొని కూడా 5,000 రూపాయలకి ఇంటింటికి తిరుగుతూ పనిచేస్తున్నారు. ఈరోజు పీజీలు చదువుకొని కూడా డెలివరీ బాయ్స్గా జొమాటో, స్విగ్గీల్లో యువత పనిచేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా తిరిగి మళ్ళీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో దేశంలో ఉండేటటువంటి 3 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, అందులో ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ప్రభుత్వంలో ఖాళీ ఉండేటటువంటి 2,25,000 ఉద్యోగాలు ఈ కాంగ్రెస్ పార్టీ త్వరలోనే భర్తీ చేయబోతుంది అనేటటువంటి ఒక నినాదంతో ఈరోజు యువతలో అందరి కళ్ళలో కూడా ప్రత్యేక హోదా వస్తుంది, రాష్ట్రం బాగుపడుతుంది, అది ఒక కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందని నమ్ముతున్నారు. కాబట్టి ఈరోజు ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రధానంగా 3 పార్టీలు పోటీలో ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు గతంలో 6 సార్లు ఈ కోవూరు శాసనసభ నుంచి ఆయన ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు తీర ప్రాంత గ్రామాలకు వెళ్తే కనీసం తాగునీటికి కూడా అవస్థలు పడేటటువంటి గ్రామాలు ఉన్నాయంటే ఒక అభ్యర్థికి 30 సంవత్సరాలు కట్టబెడితే అధికారాన్ని మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నారు. రెండో అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు. మహిళలు రాజకీయాల్లోకి రావాలని కోరుకునేవాడిని. ఎందుకంటే నేను మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలో సర్పంచ్గా పనిచేశా. సర్పంచ్గా పనిచేసేటప్పుడు గ్రామాల అవసరాల గురించి తెలిసిన వాడిని. ఒక జెండా కార్యకర్తగా, నిబద్ధత గల కార్యకర్తగా పనిచేసినప్పుడు కార్యకర్తలకు ఉండేటటువంటి కష్టాలు తెలిసిన వాడిని. ఈరోజు మహిళలు రాజకీయాల్లోకి రావాలని జనరల్ స్థానంలో కూడా నేను మా తల్లిగారిని సర్పంచ్గా నిలబెట్టి గెలిపించడం జరిగింది. ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు శాసనసభ మీదకు వచ్చారు. ఎలా వచ్చారో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు.
ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, డబ్బుంది కాబట్టి పదవులు కొనుక్కోవాలనేటటువంటి ఆలోచనతో అడుగుపెట్టిన వ్యక్తి ప్రశాంత్ రెడ్డి గారు. పాప నెల్లూరు టికెట్ ట్రై చేశారు. అక్కడ మన మంత్రి అనిల్ గారు ముందుగానే దూహించి ఒక మైనార్టీ సోదరుడు ఖలీల్ అనేటటువంటి ఖర్చీఫ్ నా కుర్చీలో వేసుకుని ఆయన వెళ్ళిపోయాడు. ఆ కుర్చీ వేరే వాళ్ళకి ఎక్కడ వెళ్తుందని. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇరు పార్టీల సర్వేల్లో కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని తెలిసి మైనార్టీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలి చేసింది, నెల్లూరు జిల్లాలో మైనార్టీలను అవమానించింది అని స్పష్టంగా తెలియజేస్తున్నాను. నెల్లూరులో కుదరలా చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళారు. చంద్రబాబు గారు ఆఫర్ ఇచ్చారు. ఏదైతే ప్రజాస్వామ్యంలో ప్రజల మద్దతుతో సంబంధం లేకుండా, జెండా మోసిన కార్యకర్తల అభిప్రాయానికి విలువలు లేకుండా, మండలాధ్యక్షులు కావచ్చు, ఇక్కడ పనిచేసినటువంటి సీనియర్ నాయకులు కావచ్చు, గతంలో పనిచేసిన వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం లేకుండా కేవలం సూట్ కేసు తీసుకొని ఈ కోవూరు తెలుగుదేశం కార్యకర్తల ఆత్మాభిమానాన్ని ప్రశాంత్ రెడ్డి కాళ్ళ ముందు పెట్టిన వ్యక్తి ఈ చంద్రబాబు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ రెండు పార్టీలు కూడా వాళ్ళకి సిద్ధాంతం ఉండదు, ఏది కూడా ప్రజల గురించి ఆలోచించరు, జెండా మోసిన కార్యకర్తల గురించి ఆలోచించరు. కాబట్టి ప్రజలందరూ గమనించండి, ఎప్పుడు కూడా ప్రాంతీయ పార్టీలు వ్యక్తుల స్వార్థ ప్రయోజనాల కోసమో వాళ్ళ అవసరాల కోసమో పనిచేస్తాయి తప్ప దేశ శ్రేయస్సు, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఆలోచించమని ఒక్కసారి ఆలోచించమని వేడుకుంటున్నాను. కాబట్టి ఈ కోవూరు శాసనసభ నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేశారు. ఈరోజు మీరు ఆన్లైన్లో ఉంటాయి అఫిడవిట్లు, ఎలక్షన్ అఫిడవిట్లు డౌన్లోడ్ చేసుకోండి. ఎవరు చదువుకున్నారు, ఎవరు నిరుపేద, ఎవరు క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరు అర్హతలు ఏంటి అక్కడ ఉంటాయి. కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలు నేను ఒకటే కోరుకుంటున్నా, మీ ముందుండే జెండాలు చూడండి, వాటి యొక్క ఎజెండాలు చూడండి. రెండుసార్లు ఏదైతే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అప్రజాస్వామికంగా ఉంది, సర్పంచుల యొక్క హక్కులను జన్మభూమి కమిటీలు పెట్టి కాలరాస్తుంది, ఇది రాజ్యాంగబద్ధంగా లేదు, ఆ ప్రభుత్వం చెత్త ప్రభుత్వాన్ని ఓడించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే దాన్ని అవినీతికి లైసెన్స్గా ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే వ్యాపారం చేస్తుందో ఆ విధంగా మద్యం, ఇసుక ఇవన్నీ అమ్ముకునే దానికి కాదు మేము మీకు ఓట్లు వేసింది, ఒక మంచి పరిపాలన చేస్తాను. ఒక రైతు 2 ట్రక్కులు ఇసుక దోలుకోవాలి, పెన్నా నది కళ్ళ ముందు ప్రవహిస్తుంటుంది కోవూరు నియోజకవర్గంలో. పేదవాడు ఇల్లు కట్టుకుంటూ పోతేసుకోవడానికి ఒక ట్రక్కు ఇసుక తేవాలంటే సెబ్బవాళ్ళని పంపించి అక్రమ కేసులు. ఒక రైతు 4 ట్రిప్పులు మట్టి దోలుకోవాలి పొలం కంటే సెబ్బవాళ్ళని పంపించి అక్రమ కేసులు. కానీ ఈ నాయకులకు మాత్రం వేలకు వేల టన్నులు తీసుకెళ్తుంటే.